Welcome to Way2News. This is Satyam Prasad. Chittoor నగరంలోని గిరింపేటలో ఉన్న ఎస్సీ బాలుర hostel ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ విద్యార్థులను అడిగితే కొంతమేరకు అన్ని సౌకర్యాలు బాగున్నప్పటికీ ఇక్కడ మెనూ ప్రకారం అయితే వాళ్ళు భోజనం పెట్టడం లేదని కూడా కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. అదేవిధంగా మరుగుదొడ్ల విషయంలో చూస్తే ఇక్కడ గతంలో కంటే కొంత మెరుగ్గా ఉన్నప్పటికీ ఇంకా కూడా వారానికి 2 రోజులు మాత్రమే క్లీన్ చేస్తున్నారు. అది దుర్వాసన, దుర్గంధం వస్తూనే ఉన్నట్లు కూడా మనం విద్యార్థుల విషయంలో తెలుసుకున్నాము. అదేవిధంగా వారికి కావాల్సిన ఫెసిలిటీస్ విషయం కూడా అంతంత మాత్రంగానే ఉంది. కానీ గత ఏడాది మనం పబ్లిష్ చేసిన విషయంలో చూసుకుంటే గత ఏడాది చాలా దారుణంగా ఉండేది. అప్పటి వార్డును మార్చి ఇప్పుడు కొత్త వార్డును పెట్టి ఈ ఏడాది కొంతమేరకు మెరుగైన సౌకర్యాలను కూడా అందించడం జరిగింది. కానీ మరింత మెరుగుపరచాల్సిన అవసరం ఉందని కూడా విద్యార్థులు చెప్తున్నారు. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి నంద్యాల, వీకోట తదితర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ విద్యార్థులు వస్తున్నారు. కనీసం వారి కాకపోయినా భవిష్యత్ తరాల వారికైనా ఇక్కడ మెరుగైన సౌకర్యాలు అందించాలని, మెనూ ప్రకారం భోజనం పెట్టాలని, అదేవిధంగా ఇక్కడ మరుగుదొడ్లను కూడా మరింతగా మెరుగుపరచాల్సిన అవసరం ఉందని కూడా విద్యార్థులు చెబుతున్నారు.
పేరు మణిధర్. నేను నంద్యాల జిల్లా నుంచి వచ్చాను. ఇక్కడ నేను గత 2 సంవత్సరాలుగా ఉంటున్నాను. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. ఫుడ్ కూడా చాలా బాగుంది. మంచి ఎన్విరాన్మెంట్ కూడా ఉంటుంది. ఇక్కడ ఫుడ్ కూడా మెనూ ప్రకారం పెడతారు. మెనూలో ఎలా ఉంటే అలాగే పెడతారు. ఇంకోటి ఈవినింగ్ టైం స్టడీ అవర్స్ ఉంటాయి. చదువుకోవడానికి అనుకువగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. అందువల్ల కాలేజీలో ఉత్తీర్ణత సాధించడానికి సులభంగా ఉంటుందని చెప్తాను.
భరత్ కుమార్, నేను వీకోట్ నుంచి వస్తున్నాను. ఇక్కడ హాస్టల్లో ఫెసిలిటీస్ అంతా బాగున్నాయి, ఫుడ్ అంతా బాగుంది, వాటర్ అంతా సప్లై అంతా బాగుంది. ప్లస్ మేము పడుకోవడానికి కార్పెట్స్, దుప్పట్లు అంతా బాగా ఇస్తున్నారు. సార్ బాగా చూసుకుంటున్నారు. ఎగ్స్, ఫుడ్ ప్రిస్క్రిప్షన్ అంతా బాగుంది. మెనూ ప్రకారం ఫుడ్ బాగా పెడుతున్నారు. ప్లస్ స్టడీ అవర్స్ కండక్ట్ చేస్తున్నారు. బాగుంది సార్, hostel మొత్తం బాగుంది, బాగా చూసుకుంటున్నారు.